అయితే మనకి ఇప్పుడు రానున్నటువంటి సంవత్సరం పేరు విశ్వవాసు నామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఈ ఒక ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ పరిష్కారం మార్గం చూపించేటువంటిది ఈ కార్యక్రమంలో మనకి ఈ యొక్క జాతక పరంగా, నక్షత్రాల పరంగా, అలానే ఏ ఏ రాశిలో ఏ గ్రహం ఉంటుంది, అలానే మనకి ఉగాది నుంచి యుగాది వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా మన రాశిలో ఏ గ్రహం ఉండడం వల్ల ఎలాంటి పరిహారాలు తీసుకోవచ్చు, ఎలాంటి పరిహారాలు, ఎలాంటి పరిష్కారం మార్గం అనమాట. అంటే పరిష్కార పరిహారం మనం తీసుకోవడం ద్వారా, ఆ పరిహారం మనం చేయడం ద్వారా మళ్ళీ రానున్నటువంటి సంవత్సరం ఉగాది వరకు కూడా మనం ఎలా ఉండబోతున్నాము, మనం చేసేటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు, మనం చేసేటువంటి క్రియలు, అలానే మనం చేసేటువంటి ఏవైతే దానాలు ధర్మాలు ఉంటాయో వీటి ద్వారానే మనకున్నటువంటి అననుకూలతని కూడా అనుకూలతగా మార్చుకునేందుకు ఆస్కారం, అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి రాశి వారు కూడా బాగుండేందుకు అనుకుంటా ఉన్నాం. ప్రతి రాశి వారు కూడా ఈ పంచాంగ శ్రవణంలో నుంచి తీసినటువంటి, ఈ పంచాంగంలో నుంచి తీసినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలు మనం ఈరోజు చూసినట్లయితే కనుక ఈ యొక్క ఏవైతే రాసిందో విశ్వ విశ్వ ఒక సెకండ్ విశ్వవాసు నామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ విశ్వవాసు నామ సంవత్సరంలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా శుభ అశుభ ఫలితాలు, ప్రతిఫలాలు ప్రతిఫలితాలు ఒకసారి మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి ఈ యొక్క ఏదైతే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ యొక్క సంవత్సరంలో ఇక సింహరాశి సింహరాశి వారికి ఈ ఏదైతే మనకి యుగాది నుంచి ఏర్పడేటువంటి గ్రహ కూటమి నుంచి వచ్చేటువంటి శని దోషం ఏదైతే ఉందో ఈ యొక్క శని దోషం కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా పరిగణనలో తీసుకున్నట్లయితే గనక సింహరాశి వారి మీద ఈ యొక్క శనికి సంబంధించినటువంటి దోషం కొంతమేర ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ మనకి మీనరాశిలో శని భగవానుడు సంహరిస్తున్నాడు కాబట్టి ఆ మీనరాశిలో శని భగవానుడు ఉన్నంత వరకు ఈ యొక్క సింహరాశి వారికి కూడా మీనరాశి వారిలో నుంచి వచ్చేటువంటి శనిగ్రహ దోషం కూడా కొంతమేర ఉంటుంది కాబట్టి కొంతమేర జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అయితే అందరికీ కూడా ఈ శని దోషం వర్తిస్తుందా అనైతే కాదు. యుగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం యుగాది వరకు కూడా ఈ యొక్క సింహరాశి వారికి బాగుంటుంది. అయితే వీరికి ఆదాయం పదకొండు, వ్యాయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరుగా పరిగణిస్తుంది. ఈ యొక్క ఏదైతే ప్రెడిక్షన్ ఉందో గ్రహరీత్యా, గ్రహ అనుకూలత, గ్రహ అననుకూలత వల్ల వచ్చేటువంటి ఈ శుభాశుభ ఫలితాల వల్ల జరిగేటువంటి నష్టలాభాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ సింహరాశి వారికి నరదిష్టి, నరఘోష ప్రభావం కూడా బాగానే చూపిస్తుంది. కాబట్టి ప్రతి మాసంలో మనం చివరిలో ఇచ్చేటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతి మాసం కూడా మీరు చేసుకున్నట్లయితే కనుక ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. అయితే మనకి మార్చ్ నుంచి చూసుకున్నట్లయితే కనుక ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల్లో కొత్తగా జాబులు అనుకోవడం, ఆల్రెడీ చేసేటువంటి జాబుల్లో ప్రమోషన్స్ రావడం, మీకు అనుకోనటువంటి ఉన్నత స్థాయికి చేరుకునేలాగా చేయడం ద్వారా మంచి ఆదాయ వనరులు మీకు వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అయితే మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఏదైతే ఈ మూడు మాసాలు ఉన్నాయో ఈ మూడు మాసాల్లో పెళ్లిళ్ళు కానటువంటి సింహరాశి వారు ఎవరైనా ఉంటే పెళ్లిళ్ళు అవడం, పెళ్లి అయినటువంటి సింహరాశి వారు ఎవరైనా ఉంటే పిల్లలు పుట్టడం కూడా వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండాలంటే మీ యొక్క దశ అంతర్దశలు కూడా మీకు అనుకూలంగా ఉండాలి. వాటితో పాటు మీకు గోచార ప్రకారంగా ఏవైతే నక్షత్రాలు ఏవైతే గ్రహాలు ఉన్నాయో వాటి ప్రకారం కూడా మనం చూసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయంటే శని దోషం కూడా మీకు ఉంది కాబట్టి మీరు ప్రతి మాసం చేసేటువంటి పరిహారంతో పాటు ఆ శనికి సంబంధించినటువంటి తైలాభిషేకం కూడా ప్రతి మాసం మీరు చేసుకున్నట్టయితే కనుక చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే మనకి August, September, October, November, December ఏదైతే ఈ యొక్క ఐదు మాసాలు ఉన్నాయో ఈ ఐదు మాసాల్లో అనుకోని సందర్భాల్లో విదేశాలకు వెళ్ళటం, అనుకోని సందర్భాల్లో డబ్బు రావడం కూడా జరుగుతుంది. అనుకోని సందర్భాల్లో పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ధనంతో పాటు ఆ ఒక పూర్వీకుల శాపం కూడా మీకు ఉంటుంది. కాబట్టి ఆ తగ్గట్టుగా మీరు దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఏమైనా చేసుకున్నట్టయితే కనుక అనుకూలంగా మీకు మారేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. అలానే మనకి సింహరాశి వారికి ఏదైతే మనకి చివరిలో ఈ నాలుగు మాస ఐదు మాసాలు కనుక అంటే August, September, October, November, December ఏదైతే ఐదు మాసాలు ఉన్నాయో ఈ ఐదు మాసాలు కూడా పెళ్లిళ్ళు చేసుకునే దానికి అనుకూలంగా ఉంది. అలానే మీకు నరదిష్టి కూడా ఉంది కాబట్టి కొత్తగా వ్యాపారాలు ఏమైనా మొదలు పెట్టాలనుకుంటే కనుక అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఉన్న వ్యాపారాలని చేసుకోవడం, ఏదైనా ఉన్న జాబుల్ని చేసుకోవడం దానివల్ల చాలా మంచి జరిగేదానికి ఉంటుంది. అయితే మీకు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఏదైతే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉందో ఇప్పుడు కనుక మీరు ఈ యొక్క మార్చి వరకు కూడా మీరు చేసేటువంటి పరిహారాల వల్ల ప్రతి మాసంలో మనం చేసుకున్న పరిహారాల వల్ల ఉగాది వరకు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది వరకు కూడా అన్ని రకాల రుగ్మతలన్నీ తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఈ రకంగా ప్రతి మాసంలో చేసినట్టు పరిహారాలు చేసుకోండి. ఈ యొక్క విష్ణుమూర్తికి మీరు నమస్కారం చేసుకుని విష్ణుమూర్తికి ప్రతి నెల కూడా ప్రతి మాసంలో కూడా మీకు అమావాస్య ముందు ఐదు కొబ్బరికాయలు సమర్పించినట్లయితే కనుక మీకు రుగ్మతలు కూడా తొలగిపోతాయి. అలానే ఈ పరిహారం మీకోసం. అయితే మనకి ఈ ఉగాది నుంచి ఏదైతే మనకి అనుకున్నట్టుగానే విశ్వవాసునామ సంవత్సరంలో ఏదైతే ఉందో ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఈ పరిహారాలు చేసినట్లయితే కనుక అన్ని రకాల రుగ్మతలు తొలగిపోయేసి ఈ యొక్క ఉగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా మనం చెప్పేటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిహారాలు మీరు పాటించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా ఈ నీటి వల్ల ఇబ్బందులు ఉన్నాయి, నీటి వల్ల వాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ పరిహారం పాటించండి, ఖచ్చితంగా మీకు అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ మేర ఈ రాశి వారికి పరిహారం అయితే ఏమిటంటే మీకు ఎక్కడైనా పేదలు కనిపిస్తే కూడా ఆ పేదలకి పది మందికి అన్నం పెట్టడం ప్రతి మాసంలో కూడా పన్నెండు మాసాలు ఉగాది నుంచి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వరకు కూడా ప్రతి మాసంలో అమావాస్య ముందు లేదా పౌర్ణమి ముందు గనక మినిమం ఒక పది మందికి భోజనం పెట్టగలిగితే గనక మీకు ఈ రాశిలో ఉన్నటువంటిది ఏదైతే లోపాలు ఉన్నాయో మీ యొక్క గ్రహచార ప్రకారంగా, గ్రహరీత్యా ప్రకారంగా మీ యొక్క స్థానంలో ఏదైతే ఈ లోపాలు ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల నుంచి వెడబాటు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరూ కూడా చక్కదిద్దుకునేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి రానున్నటువంటి యుగాది వరకు కూడా మీరు పది మందికి భోజనం ప్రతి మాసంలో పెట్టినట్టయితే గనక ఖచ్చితంగా మీకు మంచి అదృష్టం రాణించడానికి ఆస్కారం ఉంటుంది. అలానే మీకు ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో ఈ ఆకుకూరలు గనక మీరు ఈ ఆవులకి పెట్టినట్లయితే ప్రతి బుధవారం కానీ లేదా గురువారం కానీ ఆవులకి పెట్టినట్లయితే గనక మీకు ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి అదృష్టం అంతా మీ వరకు వస్తుంది. అలానే మీకు ఈ రాశిలో ఎవరికైనా సరే ఇబ్బందులు, ఆర్థిక స్థితిగతులు ఉన్నాయో ఈ ఆర్థిక స్థితిగతులు ఉంటే కూడా మీరు ఏదైతే మనకి సముద్రపు గవ్వలను దొరుకుతాయి, ఈ యొక్క ఈ సముద్రపు గవ్వలు కానీ లేదా లక్ష్మీ గవ్వలు కానీ సాలగ్రామంలో ఉంటాయి. ఈ సాలగ్రామం కానీ ఏదైనా ఆలయంలో మీరు సమర్పించినట్లయితే ఆలయంలో గనక అమ్మవారి ఆలయంలో గనక ఈ లక్ష్మీ గవ్వలు, సాలగ్రామములు లేదా సముద్రపు గవ్వలు ఒక ఐదు తీసుకొని ఈ గవ్వల్ని అమ్మవారి దగ్గర పెట్టేసి కుంకుమ అర్చన చేయించి ఆ గవ్వలు తీసుకొచ్చుకొని మన ఇంట్లో ఏదైతే పూజా మందిరం ఉందో అక్కడ పెట్టుకొని పూజించుకున్నట్లయితే గనక ప్రతిరోజు కూడా సాంబ్రాణి లేదా గుగ్గిలముతో పొగవేస్తే ఆ గవ్వలకు గనక మీ ఇంట్లో అష్టై అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలానే వాస్తు ప్రకారంగా ఏమైనా దోషాలుంటే కూడా ఈ యొక్క యుగాది నుంచి మన ఈ ద్వాదశ రాశులు అందరికీ కాకుండా ప్రత్యేకించి మీ రాశి వారికైతే ఈ యొక్క రెమెడీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది. అలానే మనకి మీకు ఇదొక్కటే కాకుండా మరొక రెమెడీ కూడా ఏంటంటే మీరు ఏదైతే పాలు ఉంటాయో గేదె, ఆవు ఈ పాలు ఏవైతే ఉంటాయో ఈ పాలతో పాటు అంజీరు, అక్రుటు, బాదం, కిస్మిస్ ఈ నాలుగుని కనుక పౌడర్ చేసుకొని ఆ పాలలో కలిపేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ లేదా కుమారస్వామికి కానీ లేదా నాగపడిగలు, మానసాదేవి అమ్మవారు లేదా మీకు దగ్గరలో దక్షిణామూర్తి ఆలయం ఉంటే కనుక అక్కడైనా సరే మీరు అభిషేకం చేసినా లేదా శివాలయాల్లో సాయం సంధి వేళలో కనుక మీ ప్రాంతాల్లో ఎక్కడైనా అభిషేకం చేసేవారు ఉంటే కనుక అక్కడ కూడా అభిషేకం చేసుకున్నట్లయితే కనుక మీకు అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ఈ రెమెడీస్ అన్ని కూడా చేసుకొని మీ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా అదృష్టవంతుల వారిని కోరుకుంటా ఉన్నారు.